ఏపీని వర్షాలు వీడడం లేదు. వర్షాలు, వరదలతో జనజీవనం అస్తవ్యస్తమవుతోంది. తాజాగా వరదల దాటికి ప్రకాశం జిల్లా పొదిలిలో rtc bus వాగులో చిక్కుకుంది. రాత్రి కురిసిన భారీ వర్షానికి బట్టువారిపల్లె పెద్దవాగు పొంగి పొర్లడంతో వాగులో rtc bus చిక్కుకుంది. అయితే అధికారులు వెంబడే అప్రమత్తం కావడంతో జేసీబీ సహాయంతో ఆర్టీసీ బస్సుని బయటకు తీశారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రమాదం చోటు చేసుకోకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రోడ్డుపై ప్రవహిస్తున్న వాగులో rtc bus ఇరుక్కోవడంతో వెంటనే అక్కడున్న స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే జేసీబీ సహాయంతో బస్సును బయటకు తీయడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
సార్ చెప్పండి సార్. మీరు రావడానికి కూడా లేదైతే.
వాగులో వాహనాలు వెళ్లకుండా పోలీస్ సిబ్బంది తగిన చర్యలు చేపట్టారు.